ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. ఓ జాతీయ సర్వే సంస్థ దేశంలో ఏ రాజకీయ నాయకుడు నిస్వార్థంగా పనిచేస్తాడు, దేశభక్తి కలిగి ఉంటాడు, అలాగే నిజాయితీగా ఉంటాడు, ఈ క్వాలిటీస్ ఏ నాయకుల్లో ఎక్కువన్నాయని చెప్పి సర్వే చేస్తే సో కొన్ని ముఖ్యమైనటువంటి రాజకీయ నాయకుల పేర్లు వచ్చినాయి. ఎందుకంటే చాలా ఆశ్చర్యపోతారు ఈ లిస్టు చూస్తే. సో వాళ్ళకి ఎందుకు టాప్ ఫైవ్లో వీళ్ళు ఉన్నారు, దీని గురించి మనం అనాలిసిస్ చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు కిరణ్ గారు, వారితో మాట్లాడదాం. కిరణ్ గారు నమస్కారం సార్.
హాయ్ వల్లి.
కిరణ్ గారు, ఒక జాతీయ సర్వే సంస్థ అంటే పర్టికులర్గా అంటే ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం వచ్చింది కాబట్టి నాయకుల్లో ఎంతవరకు దేశభక్తి ఉందని చెప్పి కరెక్ట్గా ఈ సమయంలో అదే కారణమా చేయడానికి, సర్వే చేయడానికి రీజన్ ఏంటి?
హ్మ్. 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 అవునవును. అవును. అంటే సహజంగా వలి ఆహ్, నిజాయితీ పరుడైన నాయకుడు అని మనం ఇప్పుడు వెతికితే దుర్బిణి బట్టి వెతకాలి మనం. అంత అంతకుముందు మన స్వాతంత్రం వచ్చిన మొదట్లో ఎవరు నిజాయితీ పరులు? బోల్డు మంది నిజాయితీ పరులు. అవినీతి పరులు ఎవరు అంటే మనం వెతకాలి. వీడు వీడు కల్ప్రిట్, వీడు అవినీతి పరుడు అని.
ఎతగాలి.
ఇప్పుడు అట్లా కాదు. అందరు అవినీతి పరుల్లో నిజాయితీ పరులు మనం వెతుక్కోవాల్సిన దుస్థితిలో ఉన్నాం మనం వాస్తవానికి అది.
ఓకే
సో ఈ సంస్థ ఏం చేసిందంటే నిజాయితీ పరులు ఎవరు, అలాగే ఈ దేశం కోసం తపించే వ్యక్తి ఎవరు, అలాగే నిస్వార్థంగా సేవ చేసే వ్యక్తి ఎవరు, ఈ మూడు క్రైటీరియా తీసుకుని సర్వే నిర్వహించిందంట.
ఓకే
అయితే ఈ సర్వేలో హిందీ అంటే ఉత్తరాదిన జరిగిన సర్వే, ఉత్తరాది సంస్థ చేసిన సర్వే, ఇదెవరో తెలుగు రాష్ట్రాల్లో చేసిన సర్వేలు కాదు, ఇవి. ఉత్తరాదిన చేసిన సర్వేలో ఒక వినూత్నమైన ఫలితాలు వెలువడ్డాయి.
ఓకే ఓకే ఒకసారి ఆ లిస్టు కూడా నేను రెడీ చేసి పెట్టాను.
అందరూ ఆశ్చర్యపోయే ఫలితాలు వెలువడ్డాయి. ఉమ్.
టాప్ ఫైవ్లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు ఉన్నారు. వీరి గురించి
ఉమ్. ఉమ్. నితిన్ గడ్కరీ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు. ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర మోదీ తర్వాత ఎవరు ముఖ్య ప్రధానమంత్రి అంటే ఆర్ఎస్ఎస్ ప్రతిపాదించే వ్యక్తి ఇతను. ఆర్ఎస్ఎస్ ప్రతిపాదించింది అంటే ఆటోమేటిక్గా వాళ్ళ క్యారెక్టర్ చాలా క్లీన్గా ఉంటుంది.
ఓకే
అప్పుడే ఆర్ఎస్ఎస్ వాళ్ళని ప్రతిపాదిస్తూ ఉంటుంది. నిస్వార్థంగా సేవ చేయడం ఇట్లాంటివి ఉంటాయి. అందుకే నితిన్ గడ్కరీకి ఆ స్థానం వచ్చింది అనుకుంటా. ప్రధానమంత్రి రేసులో కూడా ఎప్పుడు మాట్లాడుకున్నా ఆయన ఉంటారు.
అవును.
సో ఇంకొకటి, ఆయన ప్రస్తుతం మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచారు.
ఓకే
ఇవాళ జాతీయ రహదారులు ఇంత బాగా అభివృద్ధి చెందుతున్నాయంటే ఆయనే కారణం.
అవును, పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కావచ్చు.
రహదారులు, రవాణా శాఖ మంత్రిగా ఆయన అద్భుతమైన పనితీరు ప్రదర్శించారు. సో ఇవాళ వందే భారత్ ట్రైన్లు కానివ్వండి, వేగం పెరగాలి, క్వాలిటీ పెరగాలి అని తప్పించే వ్యక్తి, కొత్త కొత్త టెక్నాలజీలు ఇన్వెంట్ చేస్తూ ఉంటారు.
అవును అవును.
సో బాగా చదువుకున్నాడు ఆయన, బాగా చదువుకున్నాడు, వ్యాపారాలు ఉన్నాయి, సొంత వ్యాపారాలు ఉన్నాయి. వాటికి వాటి జోలికి వెళ్లకుండా నిస్వార్థంగా రాజకీయ
కానీ ఒకటి అబ్జర్వ్ చేస్తే సార్, నితిన్ గడ్కరీ గారు అసలు ఎక్కడన్నా ఒక కాంట్రవర్సీలో కనిపిస్తారా?
అసలు కాంట్రవర్సీ లేదు, అనవసరమైన ప్రచారం కూడా చేసుకోడు ఆయన.
అసలు చేసుకోడు. అవును.
ఎక్కడ ప్రచారానికి దూరంగా ఉంటాడు, తన పని తాను చేసుకుపోతుంటాడు. ఇంకొక ముఖ్యమైన విషయం, ముంబైలో విపరీతమైన ట్రాఫిక్ ఉంటే ఆ ట్రాఫిక్ని ఆ సమస్యకి చెక్ పెట్టిన వ్యక్తి ఈయనే. ఆ రోజుల్లో మహారాష్ట్రలో అప్పుడు కూడా ఆయన రహదారులు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాభై ఐదు ఫ్లైఓవర్లు నిర్మించాడు ముంబైలో.
సూపర్.
ముంబై టు పూణే ఒక పెద్ద రహదారి నిర్మించి ముంబై టు పూణే పోవాలంటే చాలా కష్టంగా ఉండేది. అలాంటిది ఆ కారిడార్ని చాలా సులువుగా చేసేసాడు. సో ఇవన్నీ చేశాడు కాబట్టి భారతదేశంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యంగా వలి మీకు అస్సాం లాంటి ఈ రాష్ట్రాలు, సెవెన్ సిస్టర్స్ అంటాం కదా మనము, ఈశాన్య రాష్ట్రాలు భారతదేశానికి ఆ కనెక్టివిటీ చాలా తక్కువ ఉండేది వలి. అసలు ఆ రాష్ట్రాల వాళ్ళు భావించే వాళ్ళు మనం అసలు భారతదేశం వాళ్ళమేనా అనుకునే పరిస్థితుల్లో మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు అదే ఉండింది.
అవును.
ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఎస్పెషల్లీ నితిన్ గడ్కరీ గారు ఆ రవాణా సదుపాయాల్ని బాగా పెంచారు.
అవును. Road connectivity state to state.
కనెక్టివిటీని పెంచి దాన్ని మనలో ఒక రకంగా రవాణా సదుపాయం ఉంటేనే కదా మనకి రహదారులు ఉంటేనే కదా.
అవును, ఒక చోట నుంచి మరో చోటుకి పోగలం కదా.
సో అక్కడికి ఎక్కువ వెళ్ళడం కానీ, అక్కడి నుంచి రావడం కానీ, వాణిజ్యం జరగడం కానీ, ఇవన్నీ జరిగేసరికి వాళ్ళలో విపరీతమైన క్రేజ్ వచ్చి అస్సాం లాంటి చోట్ల మనం ఎక్స్పెక్ట్ చేయగలమా బీజేపీ వస్తుందని?
అవును. ఎస్.
బీజేపీ వచ్చింది. దానంతటికీ మూలం నితిన్ గడ్కరీ. అందుకే ఆయన టాప్ ఫైవ్లో నిలిచాడు, ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు.
ఓకే, టాప్ ఫైవ్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. ఇప్పుడు ఫోర్త్లో ఎవరు ఉన్నారో చూద్దాం. యోగి ఆదిత్యనాథ్, ఉత్తరప్రదేశ్ సీఎం.
ఎస్, యోగి ఆదిత్యనాథ్ ఈయన కూడా నిస్వార్థమైన వ్యక్తి. ఈయన అంటే సన్యాసి జీవితం, ఎవరు ఆయనకి నా అన్న వాళ్ళు వాటి గురించి అసలు పట్టించుకోడు. ఆయనకు ఒకటే ఒకటి భారతదేశం, నా దేశానికి నేను ఏం చెయ్యాలి అని ఒక కంకణం కట్టుకున్న వ్యక్తి.
ఓకే.
యూపీ అంటే మనకి మామూలుగా యూపీ బీహార్ అంటే మనకి ఏం గుర్తొస్తాయి? రచ్చలు, గొడవలు, రౌడీలు, గూండాలు.
రౌడీలు, గూండాలు. ఎస్.
ఎవరైనా ఇక్కడ సినిమాల్లో కూడా చూపిస్తుంటారు, బీహార్ నుంచి యూపీ నుంచి తీసుకొస్తారు, ఎవరైనా మర్డర్ చేయాలంటే యూపీ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు, వాళ్ళకి ఏంటంటే పావలా పరకిస్తూ మర్డర్ కూడా చేస్తుంటారు. అలాంటి ప్రదేశంలోకి ఆయన బాధ్యతలు తీసుకున్నాక వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు యూపీలో? యూపీలో పెట్టుబడులు, అభివృద్ధి, వీటి గురించి మాట్లాడుకుంటున్నారు. అట్ the same time యూపీలో వారణాసి అనేది ఉన్నా కానీ మనం అసలు ఉత్తరప్రదేశ్లో ఉన్నా కానీ మనం ఆధ్యాత్మిక రాష్ట్రంగా మనం చూసేవాళ్ళం కాదు. కానీ ఇవాళ ఇవాళ ఆధ్యాత్మిక రాష్ట్రంగా చూస్తే ప్రయాగరాజు, ఆయన మొన్న కుంభమేళా జరిగింది, కుంభ వారణాసి కుంభమేళా జరిగింది.
అవును, గతంలో వారణాసి ఇవన్నీ.
కుంభమేళా ఎంత అద్భుతంగా చేశాడు ఆయన.
ఎస్.
సో అంతమంది వస్తే చిన్న చిన్న ఒకటి రెండు ఘటనలు జరుగుతాయి కానీ సో అంత అద్భుతంగా ఆయన చేయగలిగాడు. సో అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని నిలుపుతుంది, ఎస్పెషల్లీ శాంతి భద్రతలు. మీరు ఒక మాట పవన్ కళ్యాణ్ గారు శాంతి భద్రతల అంశంలో ఒక మాట అన్నారు, గుర్తుందా మీకు? యోగి ఆదిత్యనాథ్ లాగా చేయాలి మీకు, ఆయనే కరెక్టు అని.
అవును అవును.
అంతటి కఠినమైన శిక్షలు వేసేవాడు ఆయన. ఉంటే నువ్వు మంచిగా ఉంటే, లేకపోతే రాష్ట్రం వదిలి వెళ్ళిపో అనేవాడు. సో అట్లా చాలా మందిని రాష్ట్ర బహిష్కరణ చేశారు.
అవును.
సో శాంతి భద్రతల విషయంలో, అభివృద్ధి విషయంలో, రైతుల సంక్షేమ విషయంలో, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం విషయంలో ఈయన టాప్. అందుకే ఈయన ఫోర్త్.
ఇది వీళ్ళు వీళ్ళు అక్రమాలకి పాల్పడే అక్రమార్కులు ఉంటారు కదా సార్. ఎవరు ఇది అక్రమంగా కట్టడాలు కట్టడం కట్టేవాళ్ళు కావచ్చు, పేదలకి నష్టపరిచి పేదల గూడును కూడా వాళ్ళు లాగేసుకుని తమ సొంతానికి వాడుకున్నారు చూసారు. వాళ్ళ బుల్డోజర్ గవర్నమెంట్ కూడా అన్నారు కదా.
చుక్ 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 అన్నారు, చుక్కలు చూపించారు ఆయన. బుల్డోజర్ నువ్వు నువ్వు అన్నట్టు అదే బుల్డోజ్ చేసి పడేసాడు అంతా.
అవును.
సో అందుకు అందువల్ల ఆయన బహుశా ఆయన నాలుగో ప్లేస్లో నిలవటానికి కారణం ఆయన చేసిన సేవ అని మనం మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు థర్డ్ ప్లేస్లో ఎవరున్నారో చూద్దాం.
జయశంకర్ గారు.
జయశంకర్ గారు ఈయన మాస్ లీడర్ కాదు, జనంతో ప్రత్యక్ష సంబంధాలు ఉండవు ఈయనకి. అయినా ఈయన ఎందుకు ఇక్కడ ఎంచుకున్నారంటే ఈయన దౌత్య సంబంధాల్లో తోపు, ఈయన మించిన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
దౌత్యం చెయ్యాలి అంటే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి మనకు రిలేషన్ బాండ్ పెంచాలంటే ఈయన మించిన వాళ్ళు లేరు. మనకి నేరుగా మనకి సంక్షేమ పథకాలు పంచి మనతో కలిసి మాట్లాడే ఒక నాయకులు ఎంత ముఖ్యం, మన దేశాన్ని ఇతర దేశాలకు అటాక్ చేసే వ్యక్తి కూడా అంతకంటే చాలా ముఖ్యం.
అవును.
ఈయన పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఐఏఎస్ ఆఫీసర్గా విదేశాంగ శాఖలో బాధ్యతలు తీసుకున్నారు. అక్కడి నుంచి విదేశాంగ శాఖ కార్యదర్శిగా అనేక దేశాలు చుట్టొచ్చాడు. చాలా మనకి భారతదేశానికి ఇతర దేశాలకి సంబంధ బాంధవ్యాలు పెంచడంలో ఈయన దిట్ట. At the same time Sushma Swaraj విదేశాంగ మంత్రిగా ఉన్నప్పుడు ఆవిడ తర్వాత ఎవరు ఉండాలి అనుకున్నప్పుడు ఈయన టక్మని నరేంద్ర మోదీ గారికి ఈయనకి ఆ బాధ్యతలు అప్పగించారు. ఈయన ఒక అధికారి నుంచి మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఇవాళ డిప్లొమసీ అంటే దౌత్య సంబంధాలు ఇంత గట్టిగా ఉన్నాయి మనకి అంటే ఇవాళ సౌదీ అరేబియా కూడా మనకి సపోర్ట్ ఇస్తుంది.
మంత్రిగా అవును.
పాకిస్తాన్కి రెండు మూడు దేశాలు, ఒకటి రెండు దేశాలు తప్ప ఎవరు ఇవ్వలే. కానీ మనకి ఇజ్రాయెల్ లాంటి వాళ్ళు, రష్యా లాంటి వాళ్ళు, అమెరికాతోటి మనము మంచిగా ఉన్నా కానీ రష్యా కోప్పడాలి వాస్తవానికి. రష్యా లేకుండా అట్లా కాకుండా రష్యా కూడా రష్యాతో మంచుకుంటాం, అమెరికాతో మంచుకుంటాం, అందరితో దౌత్య సంబంధాలు, వాణిజ్య సంబంధాలు అన్నీ. ఇంకొక అంశం, ఇవాళ టర్కీ లాంటి దేశాలు కూడా అంటే మనకి ఇక్కడ ఏం ఆలోచిస్తారు, భారతదేశం నీతి ఏంటంటే అవినీతి అంటే అపకారికి ఉపకారం చేయగలిగిన నీతి భారతదేశానికి. సో టర్కీకి కూడా వాళ్ళ భూకంపం వచ్చినప్పుడు మనం ఏమి మనసులో పెట్టుకోకుండా టర్కీ సాయం చేసాం, అజర్బైజాన్ సాయం చేసాం.
కానీ అది అసలు
ఇవాళకి నిన్నటికి నిన్న మాల్దీవ్స్కి నాలుగు వందల యాభై కోట్లు లేకపోతే ఐదు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి నిత్యం ప్రతి సంవత్సరము ఇప్పుడు మనం సాయం చేస్తూ ఉంటాం.
అవును అవును సాయం చేస్తాను.
ఆ సాయాన్ని ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఆపద్దు అంటే వాళ్ళకి మనకి మంచి టర్మ్స్ లేవు, ఆపద్దు అనుకుంటే లేదా ఆపం, ఓకే దేంది దాందే. సో అంటే రాజనీతి ఇతర దేశాలతో పోషించడంలో ఈయన మించిన ఘటికుడు ఎవరు లేరు.
ఎస్,
కాబట్టి ఈయన చాలా ముఖ్యం, చాలా నిజాయితీపరుడు, కేవలం దేశం కోసం ఉంటాడు, ఆలోచిస్తాడు.
అంతే.
అందువల్ల ఈయన థర్డ్ ప్లేస్లోకి వచ్చాడు.
థర్డ్ ప్లేస్.
విచిత్రం ఏంటంటే ఎవరు ఊహించరు ఈయన వస్తాడని, కానీ ఈయన చేసిన సేవలు కామన్ పబ్లిక్ తెలియదు పాపం, అందుకోసం ఎవరు ఊహించరు.
అవును, తెలీదు.
కామన్ పబ్లిక్ ఎట్లా ఉంటుందంటే ఫ్యాన్సీగా ఉండే నాయకులు ఎక్కువ పేర్లు తెలుస్తుంటాయి కానీ
అవును. సో ఎవరు రోజు మాట్లాడుతున్నారు, ఎవరు
వాళ్ళే తెలుస్తారు, కానీ ఈయన తెలియదు. కానీ ఈయన మాత్రం ఈయన అంతర్జాతీయ వేదికల మీద ఈయన మాట్లాడితే టెర్రర్ అనమాట, అట్లా మాట్లాడతాడు, డిప్లొమసీ అట్లా కొనసాగిస్తారు.
ఓకే.
అందువల్ల ఈయన టాప్ త్రీలో
అంటే ఇతర దేశస్తులు కూడా ఇలాంటి నాయకుడు ఒకడు మన దేశంలో ఉండాలి అని.
కావాలి, అలాంటి అలాంటి దౌత్యవేత్త కావాలనుకుంటారు.
ఎస్ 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 ఇప్పుడు టాప్ టూలో ఎవరున్నారు, సెకండ్ ప్లేస్లో ఎవరున్నారు చూద్దాం.
నరేంద్ర మోదీ గారు భారత ప్రధాని. సార్, నాకు నాకు ఒక ఆశ్చర్యం కలిగే విషయం, నేను ఈ లిస్ట్లో టాప్ ఫస్ట్లో ఉంటారేమో అనుకున్నా,
ఈయన ఫస్ట్ ఫస్ట్ అనుకున్నా, నేను అనుకున్నా
సెకండ్ ప్లేస్లో ఉన్నారు ఈయన. ఏంటి సార్ రీజన్?
నరే నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారి గురించి మనం కొత్తగా ఏమీ చెప్పక్కర్లేదు. నరేంద్ర మోదీ గారు ఈ భారతదేశంలో ఒక అభివృద్ధి, ఒక ఒక ప్రోగ్రెస్ని చూపించిన నాయకుడు అని చెప్పాలి.
ఎస్.
భారతదేశం అంటే ఒక గొప్ప ఆర్థిక శక్తిగా అవతరించేలాగా చేసిన వ్యక్తి నరేంద్ర మోదీ. నిస్వార్థం, ఇల్లు లేదు ఆయనకి. ఇవాళకి ఆయన బంధువులు, మా అంటే అన్న అన్నదమ్ములు మా వాడు ప్రధానమంత్రిని కాలు ఎగరేయరు. ఎక్కడ అసలు కించిత్తు ఒక రూపాయి ఆయన ఇంటికి పట్టుకెళ్ళేదే ఉండదు. నిస్వార్థమైన జీవితం. సో జీవితం మొత్తం దేశానికి అంకితం చేశాడు. కాబట్టి ఆయన నువ్వు అన్నది కరెక్ట్, రెండో ప్లేస్లో ఎందుకున్నాడు, ఒకటో ప్లేస్లో కదా ఉండాలి. కాకపోతే నరేంద్ర మోదీ గారికి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. గోద్రా అల్లర్ల దగ్గర నుంచి కూడా కొన్ని చిన్న ఆరోపణలు కావచ్చు, మరకలు కావచ్చు, మచ్చలు కావచ్చు, కొన్ని కొన్ని ఉన్నాయి.
ఓకే.
అదే సమయంలో అదానీ లాంటి వాళ్ళకి దోచి పెడతాడు. ఇలాంటి అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా, కార్ మనకి ఒక పెద్దవాళ్ళు కొన్ని సంస్థలు మనం ప్రోత్సహిస్తేనే కదా పది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా సంస్థలకి భూములు ఉచితంగా ఇస్తున్నాడు. మొన్న చాలా పెద్ద రచ్చ జరిగింది, టాటా కన్సల్టెన్సీకి రూపాయి కిందకి ఇచ్చారు భూమి, తొంభై పైసలకి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారని చెప్పేసి.
తొంభై తొమ్మిది పైసలకి.
సో వాడు రాకపోతే మనకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? వాడికి మన దగ్గరికే వచ్చి పెట్టుకోవాల్సిన అవసరం ఏంది వాడికి? వాడికి మాకున్న చాలంటాడు.
అవును.
అలా కాదురా బాబు, నువ్వు వచ్చి ఇక్కడ పెట్టాలి. ఇలాగా కొన్ని సంస్థలను ప్రోత్సహించినందుకు ఈయన మీద అదానికి సంబంధించి కావచ్చు, కొన్ని గతంలో ఉండే కేసులు కావచ్చు, ఈయన మీద కూడా కేసులు ఉన్నాయి. కాబట్టి ఈయనకి సెకండ్ ప్లేస్ వాస్తవం నువ్వు అన్నట్టు ఫస్ట్ ప్లేస్ రావాలి. ఎందుకంటే డెబ్బై ఏడు అత్యధిక ప్రజాదరణ కలిగిన నాయకుడు అంటే ప్రపంచంలో డెబ్బై ఏడు శాతం ఓట్లతో నంబర్ వన్కి వచ్చాడు ఈయన.
అవును,
అలాంటి వ్యక్తి ఇక్కడ నెంబర్ టూకి ఎందుకు వచ్చాడు అంటే ఇవి కొన్ని కొన్ని ఉంటాయి ఇక్కడ. నిజాయితీ ఒక్కటే కాదు, నిజా నిజాయితీ ఒక్కటే కాదు, నిస్వార్థం ఒకటే కాదు, దేశభక్తి ఒకటే కాదు, ప్రజలకు నిస్వార్థంగా సేవ చేయగలగటం కూడా క్రైటీరియా.
అంటే దేశం లోపల చేసినటువంటి సర్వే కాబట్టి.
కాబట్టి ఆ క్రైటీరియా ప్రకారం ఈయనకు సెకండ్ వచ్చి ఉండొచ్చు. ఫస్ట్ వచ్చిన నాయకుడు ఎవరో తెలిస్తే సెకండ్ ఈయనకి ఎందుకు వచ్చిందో కూడా చెప్తా.
ఓకే, ఇప్పుడు అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో మొదటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళు అనుకుంటుంటారు ఫస్ట్ ప్లేస్ ఎవరున్నారు ఎవరున్నారని. నేను రివీల్ చేస్తున్నాను, మీరందరూ కూడా షాక్ అవుతారు. ఎస్, జనసేన అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. కిరణ్ గారు,
ఇప్పుడు మా ఇప్పుడు ఇప్పుడు చెప్తా నేను ఎందుకు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు.
ఓకే చెప్పండి.
ఈ దేశంలో ఓటమిలో కూడా ప్రజలకు సేవ చేసిన పార్టీ కానీ నాయకుడు కానీ నాకు తెలిసి ఎవరైనా ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఓటమి తర్వాత కూడా సపోజ్ ఉదాహరణకి ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని ఏదో ప్రగల్భాలు పలుకుతుంటాడు కదా, జస్ట్ ఆస్కింగ్ అని మిస్టర్ ప్రకాష్ రాజ్ ప్రకాశం, ఆ ప్రకాశం కూడా ఓడిపోయిన తర్వాత ఆ నియోజకవర్గం దిక్కు కూడా ఆ వైపు కూడా చూడాల, ప్రజలకు ఆయన ఏం చేసింది లేదు.
ఓకే,
ఇట్లాంటి వాళ్ళు ఉన్న ఈ సమాజంలో ఆయన రెండు చోట్ల ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ప్రజలకు సేవ చేశాడు.
ఎస్,
ఈ రాష్ట్రంలో మూడు వేల మంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వం పట్టించుకోకపోతే సొంత నిధుల నుంచి ఆయన డబ్బులు ఇచ్చాడు.
అవును, ఆయన సినిమాలు చేసి ఆయన కష్టపడ్డ సొమ్ముతో
సో ఎక్కడ ఎక్కడ ఆగలేదు ఆయన ప్రజాసేవ. అధికారంలో ఉన్నా లేకున్నా ఆయన సేవ చేశాడు. అధికారంలో లేనంత మాత్రాన కామ్గా కూర్చోలే. ఉద్దానం కిడ్నీ బాధితుల సమస్య ప్రపంచం దృష్టికి తీసుకొచ్చాడు. దానికి ఇవాళ సం ఆ సమస్యకు పరిష్కారం వచ్చింది. ఇట్లా అనేకం అనమాట.
సరే, దేశభక్తి గురించి మనం మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు మీరు?
దేశభక్తిలో ఆయన అసలుకు ఈ రాష్ట్రము, కులము, మతము, రాష్ట్రం ఇవన్నీ కాదు, ఫస్ట్ నేషన్ అనుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకే బహుశా నిస్వార్థమైన సేవ, పార్టీలకు అతీతంగా నిస్వార్థమైన సేవ, ఏ విషయంలో కూడా ఓట్ల రాజకీయం చేయడు. బహుశా నరేంద్ర మోదీ గారు కూడా దీనికి అతీతమేం కాదు ఓట్ల రాజకీయానికి. ఏ విషయంలో కూడా ఓట్ల రాజకీయం చేయడు. సో ఇలా మాట్లాడితే నా ఓట్లు పోతాయేమో అంటే పర్లేదు, ఓట్లు పోయినా పర్లేదు నేను ఎలా మాట్లాడతా అంటాడు.
ఓకే.
అంతటి నిక్కచ్చిగా నిజాయితీగా ఉండే వ్యక్తి కాబట్టి నెంబర్ వన్ ప్లేస్. అలాగే వేల కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు అనుకోండి, ఆయన రాజకీయాల్లోనూ పుట్టి పెరిగారు. యోగి ఆదిత్యనాథ్ గారు అనుకోండి, సర్వసంగ పరిత్యాగి. సో అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి నిజాయితీగానే ఉంటారు. కానీ వేల కోట్ల రూపాయల డబ్బు చూసిన వ్యక్తి, అంటే ఒక యాడ్ చేస్తే పది కోట్లు, పదిహేను కోట్లు, పాతి కోట్లు వస్తాయి.
అవును. అవును.
వందల వేల కోట్ల డబ్బు చూసిన వ్యక్తి, ఒక విలాసమైన జీవితాన్ని చూసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి వాళ్ళ రాజకీయాల్లోకి వచ్చి ప్రజల కోసం ఎండనక వాననక తిరుగుతూ రబ్బరు చెప్పులు వేసుకోలేదని రబ్బరు చెప్పులు ఇవ్వడం దగ్గర నుంచి వాళ్ళ మురళీనాయక్ కుటుంబానికి పాతిక లక్షల సాయం చేసేంత వరకు ఎముక లేదు ఆయన చేతికి.
అవును. సార్, ఇక్కడ మీరు పాతిక లక్షల సాయం గురించి అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఆయన అధికారంలో లేనప్పుడు, డిప్యూటీ సీఎం కానప్పుడు, ఓన్లీ ఒక పార్టీ అధ్యక్షుడిగా అధికారం లేదు కాబట్టి ఆయన సొంత జేబులోంచి డబ్బులు ఇచ్చారు సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఆల్రెడీ ఇస్తుంది, అయినప్పటికీ నేను వ్యక్తిగతంగా ఇస్తున్నానంటే ఎంత గొప్ప మనసు చూడండి.
ఇస్తుంది, అయినా ఇస్తున్నాడు. హ్యుమానిటీ, హృదయంతో. నేను అంతే నేను అందుకే అంటుంటా, వాళ్ళు అందరూ బుర్రతో రాజకీయాలు చేస్తే ఈయన హృదయంతో రాజకీయం చేస్తాడు. అంటే ఈయన హృదయాలను దోచుకుంటాడు. సో మనిషి ఈయన మానవత్వంతో ఆలోచిస్తాడు కాబట్టి అలా చేయగలుగుతాడు. లేకపోతే మీరు అలా ఆలోచించకపోతే, హృదయంతో ఆలోచించకపోతే చేయలేరు ఇవన్నీ. ఎవరు చేస్తున్నారు? ఎంతో వేల కోట్లు ఉండేవాళ్ళు, లక్షల కోట్లు ఉండేవాళ్ళు ఎంత దానం చేస్తున్నారు? ఈయనకున్న దాతృత్వం ముందు ఈయనకున్న డబ్బులు ఎంత, ఈయనకు చేసే దాతృత్వం ఎంత, ఉన్నదంతా కరిగించి ఇచ్చేస్తున్నాడు.
లక్షల కోట్లు ఉన్నా గమ్మున కూర్చుంటారు.
కాబట్టి సో బహుశా నేను అనుకోవడం ఈయన్ని ఆ స్థానంలో నిలబెట్టింది ఏంటి, ఒకటో స్థానంలో నిలబెట్టింది ఏంటంటే నిజాయితీపరుడు, అలాగే నిస్వార్థంగా ఉంటాడు. తన దగ్గర ఉంటే డబ్బులు అలా ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. మొన్నటికి మొన్న పెన్షన్ ఇచ్చే ఆయన జీతము రెండు లక్షల చిల్లరంతో జీతం ఉంటే ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యేగా ఆయనకు వచ్చే జీతాన్ని పిఠాపురంలో అనాథ నలభై రెండు మంది అనాథ పిల్లలకు ఒక్కొక్కళ్ళకి ఐదు వేలు చొప్పున ప్రతి సంవత్సరం ఆయన అధికారంలో ఉన్నంత వరకు, ఆయనకి ఎమ్మెల్యే జీతం వచ్చినంత వరకు ఐదు వేలు ఐదు వేలు అనాథ పిల్లలకి ఇచ్చేస్తాను అన్నాడు. వాళ్ళ చదువులకి, వాళ్ళ ఖర్చులకి. ఎవరు చేస్తారండి? ఎవరు చేశారు? ఇంతకుముందు నాకు ఎవరైనా చేస్తుంటే దయచేసి కామెంట్లు చేయండి. బహుశా అందుకే ఆయన నెంబర్ వన్ అయ్యాడు.
ఓకే. ఇంకొకటి సార్, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తుంటే జనసేన బహిరంగ సభల్లో కావచ్చు, రోడ్ షోల్లో కావచ్చు, ఏ ఇతర పార్టీ షోల్లో కనిపించినంతగా జాతీయ జెండాలు కనిపిస్తాయి.
కనిపిస్తాయి.
జనసేన జెండాలతో పాటు జాతీయ జెండాలు కనిపిస్తాయి.
ప్రతి ప్రసంగం తర్వాత జై హింద్ అంటాడు.
ఎస్, అవును అవును
స్టార్టింగ్ నుంచి, ఇవాళ కాదు, ప్రతి ప్రసంగం తర్వాత జ దేశానికి సంబంధించి ఏమొచ్చినా ముందు తాను ఉంటాడు. దేశభక్తి గురించి మాట్లాడతాడు. ప్రతి ప్రసంగంలో దేశభక్తి గురించి మాట్లాడతాడు.
ఎస్
జెండాకున్నంత పొగరుంది నాకంటాడు.
ఎస్ అవును
<laughs> సో అతను దేశభక్తి అనగానే మన రాష్ట్రంలో గబుక్కున దేశభక్తి గల రాజకీయ నాయకుడు ఎవరు అంటే టక్మని ఎవడైనా కానీ నిద్రలో లేపడిగినా పవన్ కళ్యాణ్ అని చెప్తాడు. అంత పెనవేసుకుపోయింది దేశభక్తికి ఆయనకి, సేవా గుణానికి ఆయనకి అంత పెనవేసుకుపోయింది, నిజాయితీకి ఆయనకి అంత పెనవేసుకుపోయింది.
yes yes yes
కాబట్టి బహుశా వాళ్ళందరి వాళ్ళందరికంటే ఒక ఒక ఇంచు ఎక్కువ ఆయనకి ఉంది కాబట్టి బహుశా నెంబర్ వన్ ప్లేస్ వచ్చింది.
number one ఎక్కువ అని చెప్పి అదే ప్రజ ప్రజలు ప్రజలతోనే వాళ్ళు సర్వే చేశారు సార్. వాళ్ళంతటి వాళ్ళు ఏదో టీవీలు చూసో లేకపోతే పేపర్లు చూసో కాదు.
ప్రజలు ప్రజలు ఎందుకు ఇంకోటి కూడా బలి, ఇక్కడ చాలామందికి ఆయన గురించి ఈ మధ్య కాలంలో అధికారంలోకి వచ్చాక చాలామంది ఆయన గురించి సెర్చ్ చేశారు. ఆయన సనాతన ధర్మం అన్నప్పుడు కానీ, మహారాష్ట్ర ఎన్నికలప్పుడు కానీ, సో ఆయన ఎవరబ్బా పవన్ నరేంద్ర మోదీ ఆయన గురించి, ఈయన పవన్ కాదు ఆయన సునామీ అన్నప్పుడు, ఆంధీ అన్నప్పుడు కానీ ఎవర్రా ఈయన అని చెప్పి చూశారు.
ఏ ఆంధీ అవును
చాలా మీరు ఇతర భాషల్లో ఇంటర్వ్యూలు చూడండి, మేము ఆయన సినిమాలు చూడలేదు, ఆయన ఫ్యాన్ అయిపోయాం, ఆయన పొలిటికల్ ఫ్యాన్ అయిపోయాం, ఆయన నిస్వార్థం, మా రాష్ట్రానికి రావాలి ఆయన అని కోరుకునేవారు.
అవును అవును
సో బహుశా ఆయన ఈ మధ్యకాలంలో ఆయనకి నేషనల్ లెవెల్లో ఎలివేషన్ వచ్చింది, రావడం బహుశా అంత ఓటింగ్ రావటానికి కూడా కారణం
ఎస్ కారణమైంది. సో డెఫినెట్గా ఈ ఈ ఈ టాప్ ఫైవ్ లిస్టు సర్వే సంస్థ చేసిన లిస్టు చాలా పక్కాగా నిక్కచ్చిగా వాళ్ళు కూడా నిజాయితీతో చేసినట్టుగా అనిపిస్తుంది సార్ ఇవన్నీ చూస్తే.
అంతే.
సో డెఫినెట్గా ఫ్రెండ్స్ మీరేమనుకుంటున్నారు? టాప్ ఫైవ్లో వచ్చినటువంటి ఈ లిస్టును చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? డెఫినెట్గా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.
మీకు ఎవరైనా నిజాయితీ పరుడైన నాయకుడు ఇందులో లేడని మీకు అనిపిస్తుంటే మీరు కామెంట్ చేయొచ్చు.
దయచేసి కామెంట్ చేయండి. Yeah, thank you very much Kiran గారు.
Thank you Vali, thank you.